మనకి ఒక సమస్య వచ్చింది అంటే, ఆ సమస్యను పరిష్కరించుకునే దారి తెలియక, మనం అనుకున్న సమయంలోనే షార్ట్ పీరియడ్‌లోనే ఆ సమస్య పరిష్కారం అవ్వాలి అని ఆలోచన చేసి, ఓపిక లేకపోవడం వలన ఆత్మహత్య లాంటి ఆలోచనలు చాలా మందికి వస్తాయి. కానీ ప్రపంచంలో మనిషి భయపడే అటువంటి విషయం చావు. ఈ చావునే వాళ్ళు సునాయాసంగా సూసైడ్ చేసుకోవడానికి వెళ్తున్నారంటే వారిలో ఎంత ధైర్యం ఉండుంటుంది? కాకపోతే తామున్న సమస్యలో నుండి బయటపడడానికి షార్ట్ టైం అనేది సరిపోదు. లాంగ్ టైం అనేది పడుతుంది కాబట్టి ఓపిక లేకపోవడం వలన చావు అనేది వెంటనే వస్తుంది కాబట్టి మనం అత్యంతగా భయపడే మరణం విషయంలో ధైర్యం చేసి వాళ్ళు చనిపోతారు. అంటే ఆ సమస్యను పరిష్కరించుకునే అంత ధైర్యం వాళ్ళలో ఉంది. వాళ్ళలో లేనిది ఏంటి అంటే నిరీక్షణ. ఓపిక వాళ్ళలో లేకపోవడం వలన సూసైడ్ లాంటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి ప్రతి మనిషికి పేషెన్సీ అనేది చాలా అవసరం. ఓపికతో మనం ఎదురు చూడాలి. ఓపికతో మన పనులు మనం చేస్తూ ముందుకు వెళ్ళాలి.